హలో అందరికీ, ఈ వీడియో మెయిన్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళ కోసమే పోస్ట్ చేస్తున్నానండి. ఈ హైదరాబాద్లో చాలా దోమలు ఎక్కువ ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా జాగ్రత్త అండి. చిన్నపిల్లలకి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా అంటున్నారు. చాలా జాగ్రత్త అండి. మా చిన్నోడికి అయితే 4 డేస్ నుంచి ఫీవర్ తిప్పి తిప్పి ఊరుకున్నాను, తగ్గింది. ఇంకా మా పెద్దోడికి కూడా ఫీవర్ అయితే స్టార్ట్ అయిందండి. ఈ పిల్లలతో అసలు పడలేకపోతున్నాము. ప్లీజ్ ఈ హాస్పిటల్కి అయ్యి వెళ్ళకుండా ఇంట్లోనే పిల్లల్ని సేఫ్గా చూసుకోండి. అండ్ ఫుల్ హ్యాండ్ షర్ట్లు, ఫుల్ ప్యాంట్స్ అయితే వేయండి పిల్లలకి. చాలా జాగ్రత్తగా చూసుకోండి. వీలైతే పిల్లల్ని ఎక్కడికి బయటకు పంపించొద్దు. అండ్ డోర్స్ కూడా ఓపెన్ చేయకండి. ఎక్కువ ఆల్ అవుట్ అవి కూడా ఎక్కువ యూజ్ చేయొద్దు. పిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఆల్ అవుట్ వల్ల. మ్యాక్సిమం ఎక్కువ బ్యాట్ అనేది యూజ్ చేయండి. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి. హాస్పిటల్కి వెళ్తే తక్కువ కూడా అవ్వట్లేదండి. మొన్న మా వాడికి 6000 అయినాయి, ఇంకా పెద్దోడికి ఎంత అవుతాయని భయం వేస్తుంది. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే కాపాడుకోండి. దోమలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా చెప్పానని అయితే ఏమనుకోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.